Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ట్రంప్ తీసుకునే నిర్ణయాలతో బంగారం మరియు వెండి ధరలు భారీగా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇలా ఎంతకాలం ఉంటుంది అనేది మాత్రం చెప్పలేము. నిపుణులు మాత్రం లక్ష యాభై వేలకి ఖచ్చితంగా చేరుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఈ వచ్చే రెండు నెలల్లో అని చెప్తున్నారు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలా పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే లక్ష మూడు వేల రెండు వందల రూపాయలకి సేల్ అవుతుంది. ఒకేసారి నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు అయితే రికార్డుని బ్రేక్ చేస్తూ ఒకేసారి మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలకి సేల్ అవుతుంది. ఈ లాస్ట్ వీక్లో మాత్రం ఒకేసారి సెవెన్ థౌసండ్ పెరుగుదల నమోదు చేసుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి.